60 సంవత్సరాల నుంచి మన నెల్లూరు జిల్లాలోనే ఒక వాచ్ అంటే మదీనా వాచ్ పేరు గల్లా ఈ మదీనా వాచ్ గ్రూపు. వీళ్ళు దాదాపు 1964లో స్టార్ట్ చేసిన మదీనా వాచ్ వీళ్ళ ఫాదరు ఇస్మాయిల్ గారు స్టార్ట్ చేసింది. 3 షాపులతో స్టార్ట్ చేశాడు. ఈరోజు దాదాపు 13 షాపులు ఆల్ ఓవర్ ఆంధ్రప్రదేశ్లో ఓపెన్ చేసి ఉన్నారు. గొప్ప సంగతి ఏంటంటే ఈరోజు జిల్లాలో ఎవరన్నా వాచ్ కొనాలంటే మదీనా అనేది ఒక బ్రాండ్ క్రియేట్ చేసుకున్నారు, సొంత బ్రాండ్. అదే వాళ్ళ మార్కెటింగ్ స్ట్రెంగ్త్. ఈరోజు ఇట్లా ప్రతి బ్రాండ్ కూడా different different watch brands, costly brands పెట్టగలుగుతున్నారంటే ఆ డిమాండ్ ఉండబట్టి 13 షోరూమ్లు ఓపెన్ చేశారంటే కూడా వాళ్ళ బిజినెస్ అంత ఇంప్రూవ్ చేయగలిగారు వీళ్ళు. అట్నే ఇద్దరు ఇంతియాజ్కి ఇద్దరు కొడుకులు, వీళ్ళిద్దరిని కూడా ఒక వాచ్ దీంట్లోనే ఉండకుండా మదీనా వాచ్ కంపెనీలోనే లేకుండా వాళ్ళిద్దరిని కూడా సెపరేట్గా ఒకరు కన్స్ట్రక్షను, ఒకరు ఫర్నిషింగు, ఆర్కిటెక్ట్స్, అంటే different different gift shop, different different ఫీల్డ్స్లోకి వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ ఇది వదలకుండా బేస్ని మటుకు ఫౌండేషన్, స్ట్రాంగ్ ఫౌండేషన్ మదీనా అనేది వాచ్ కంపెనీ, దాన్ని వదలకుండా డిఫరెంట్ ఫీల్డ్స్లోకి వీళ్ళిద్దరూ సన్స్ని కూడా పెట్టడం చాలా గొప్ప విషయం. ఈరోజు ఇక్కడికి రావడం చాలా ఆనందం, సంతోషం. I wish all the best to Madina group and they should grow more.
ఈరోజు మదీనా వాచ్ కంపెనీ 1965లో మా నాన్నగారు, స్వర్గీయ మా నాన్నగారు షేక్ ఇస్మాయిల్ గారు ప్రారంభించారు. ఆయన కృషి, ఆయన ఇచ్చిన భిక్ష ఈరోజు మనం ఎంత దూరం వచ్చాము. ఆ దేవుడిదైతే ఎప్పుడు ఉంటుంది, కానీ ఆ రోజు మా నాన్నగారు ఈ స్టేజ్లో కానీ నాకు తేకపోయి ఉంటే నేను ఇప్పుడు ఈ ఆంధ్రాలో 13 బ్రాంచ్లు ఓపెన్ చేయగలనంటే ఆయన బ్లెస్సింగ్స్, ఆయన ఇది ఎప్పుడు ఉంటుంది నాకు. అదేవిధంగా కస్టమర్స్ కూడా, నాన్ కస్టమర్లు 1965 నుంచి ఈ రోజు కూడా ఈ జనరేషన్ కస్టమర్లు కూడా మమ్మల్ని ఆదరిస్తున్నారంటే కేవలం మేము ఇచ్చే ఒరిజినల్ వాచ్లకి ఆ ఒక్క బ్లెస్సింగ్సే మాకు ఈరోజు కంటిన్యూ అవుతున్నాయి. ఇప్పుడు అదేవిధంగా నా పిల్లలు కూడా ఈరోజు షోయబ్ కానీ, ఉస్మాన్ కానీ, మన తమ్ముడు ఇలియాస్ కానీ, వీళ్ళందరూ సపోర్ట్తో మనం ఈ Madina watch company time land group సాగుతుందంటే ఆ కస్టమర్ ఒక మిత్రులు, బంధువులు అందరు కలిసి వాళ్ళందరి ప్రేమ ఈరోజు మనం అంత దూరం ఎదుగుతున్నాం. అదేవిధంగా ఈరోజు 3 రోజుల వరకు మనం 3000 పైన కొన్న వాళ్ళకి ₹500 worth of gift ఇవ్వడం జరుగుతుంది ఈ 3 రోజుల వరకు. ఇప్పుడు కొత్తగా రీఓపెనింగ్ చేసిన తర్వాత 60వ వార్షికోత్సవం సందర్భంగా మనం ఇప్పుడు ఐదు కంపెనీలు ఎక్స్ట్రా తెచ్చున్నాము. ఇంత ముందు ఉండే బ్రాండ్స్ కాకుండా ఏదైతే సీకో, సిటిజన్, అదేవిధంగా బ్రెట్లీ, హ్యాండ్ బారో, ఫాజిల్ డీజిల్, అర్మానీ ఎక్స్చేంజ్, మైకల్ కోర్స్, ఇవన్నీ ఇంటర్నేషనల్ బ్రాండ్, ఇంపీరియో అర్మానీ, పోలీస్, ఇవన్నీ ఇంకా చెప్పుకుంటా పోతే ఇంకా చాలా ఉన్నాయి. 50 బ్రాండ్స్, 5,000 వెరైటీస్. ఇది ఫస్ట్ టైం ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఎంత ఎంత హెవీగా ఇన్వెస్ట్ చేసి ఎంత బ్రహ్మాండమైన వెరైటీస్ పెట్టడం. అదేవిధంగా ఫస్ట్ ఫ్లోర్లో అద్భుతమైన వాల్ క్లాక్స్. ఎవరైనా గృహప్రవేశం చేసుకున్న వాళ్ళకి ఇళ్లలో బాగా వెరైటీగా వాల్ క్లాక్ కావాలంటే చాలా పెద్ద పెద్ద వాల్ క్లాక్ సైజెస్ కూడా ఉన్నాయి. అదేవిధంగా సర్వీస్ కూడా మనం సపరేట్ విభాగం పెట్టున్నాము. ఐదు మంది మెకానిక్లు ఉన్నారు. మీకు original servicing, original watch battery with వారంటీతో పాటు. ఏడంటే ఆడ వేసుకున్నారనుకోండి, మీకు ఒరిజినల్ బ్యాటరీ కంపెనీది రాదు. ఆథరైజేషన్ కాడ వేసుకోవాలా బ్యాటరీస్ అనేది. కాస్ట్లీ వాచ్లు కొంటారు, బ్యాటరీస్ కూడా ఒరిజినల్ వేసుకోండి అందరూ. అదే ఇప్పుడు ఈ ఆఫర్కి ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలని కోరుకుంటూ.